హాయ్ అండి, welcome to our channel. Mahabharatam 18 ఎపిసోడ్లు పూర్తి చేసుకొని 19వ ఎపిసోడ్లోకి వచ్చేసాము. అయితే చాలా బాగుంటుందండి మహాభారతం. ఇక్కడ నుంచి పాండవులు వారణావర్తంలో పాండవులు ఉన్న భవనానికి పురోచనుడు నిప్పంటించేశారు. ఇదంతా తెలుసుకున్న కుంతీదేవి పాండవులు భవనానికి నిప్పు పెట్టేశారు. మనం ఎలా అయినా తప్పించుకోవాలి అని చెప్పేసేసి వాళ్ళు నేరుగా ఉన్న రాజమార్గం దగ్గరికి వెళ్తూ ఉంటే వద్దు అని చెప్తాడు ధర్మరాజు. ఎందుకంటే మనము బ్రతికి ఉన్నది కౌరవులకి తెలియకూడదు అనుకున్నాము కదా అని చెప్పి చెప్తాడు. భీముడు అంటాడు, వరుణ మేఘాస్త్రం వేసి వరుణదేవుడికి అస్త్రం వేసి మంటలు ఆర్పేసి అర్జున అని చెప్పి భీముడు అంటాడు. అప్పుడు ధర్మరాజు వద్దు అని, ఎందుకు అంటే మనం బ్రతికి ఉన్నది తెలిసిపోతుంది కదా, ఇప్పుడే కదా చెప్పాను, మనము అరణ్యంలో బతకాలి అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి తెలియకూడదు మనము బతికి ఉన్నది అని చెప్పి చెప్తాడనమాట. అర్జునుడికి ఒక ఆలోచన వస్తుంది, మనము బ్రతికి ఉన్నది ఎవరికి తెలియకూడదు అనుకుంటే ఈ మంట ఈ భవంతి ఎలా తగలబడిపోయినా మనం బతికుండాలి అనుకుంటే నేను వారణావర్తం వచ్చేటప్పుడు గోకులం నుంచి వాసుదేవుడు నాకు ఒక కథను చెప్పాడు, సరస్వతీ మాత కథను అని చెప్పి అది నాకు గుర్తుకు వచ్చింది. సరస్వతి నది అమ్మ తల్లి ఒకప్పుడు భూమిపై నుంచి వెళ్ళడం సాధ్యం కానప్పుడు భూమి లోపల నుంచి ప్రవహించడం మొదలుపెట్టింది. అట్లా మనము చేద్దాము అని చెప్పి భూమిని తవ్వడం మొదలు పెడతాడన్నమాట. మంచి ఆలోచన అని చెప్పి ధర్మరాజు కూడా అందరం కలిసి ఈ పని చేద్దాము అని చెప్పి చెప్తాడు. ఇది ఒక అందుకు ఇది విదురుడు కూడా వాళ్ళకి ఈ ఆలోచన అనేది ముందుగానే చెప్పాడన్నమాట. ఎలుకని ఎందుకు మూషికాన్ని పంపించాడు అని అంటే ధాన్యంలో పెట్టి ఒక ఇల్లు తగలబడిపోతున్నప్పుడు ఎలుక చేసే పని ఏంటంటే ముందుగా అది తవ్వుకున్న కలుగులోకి వెళ్ళిపోవడం, మంట భూమిలోకి వెళ్ళదు కాబట్టి అది అక్కడ క్షేమంగా ఉంటుంది. దానికని అది ఆలోచించినట్టుగా ఆలోచించమని చెప్పి పాండవులకి ఒక ఐడియానైతే పంపించాడన్నమాట. నాలుగు వైపుల నుంచి అగ్ని చుట్టుముడుతూ ఉంది, ఏమీ అర్థం కాదు. కొంచెం సేపు పాండవులకి భీముడికి కోపం వస్తూ ఉంటుంది, కౌరవులను చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. నిల్చున్న మార్గం తప్ప అర్జునుడు మంటల్లో చిక్కుకొని ఉంటాడు. కుంతి అంటుంది, ధర్మరాజు నీవు తమ్ముల్ని తీసుకొని వెళ్ళు నాయనా అంటుంది. అప్పుడు అందరూ లేదమ్మా, జీవించి ఉంటే అందరము జీవించి ఉంటాము, లేదంటే మరణంలో కూడా అందరమే ఉంటాము అంటాడు అర్జునుడు. వచ్చే వరకు ఉందాము అంటారు అందరూ. అర్జునుడు కూడా వాళ్ళ దగ్గరికి చేరుకుంటాడు. అగ్నిలో అర్జునుని బాణం, ధర్మరాజు వీటే, భీముడి గద అన్నీ తగలబడిపోతాయి. ఇంతలో హస్తినాపురం నుంచి భీష్ముడు వచ్చేసరికి భవనం తగలబడిపోతూ ఉంటుంది.
పాండవులు మాత్రం నిల్చున్న చోటు ఒక గుంత తవ్వడం మొదలు పెడతారు. భీష్ముడు భవనం చూడగానే వరుణాస్త్రం వేసి అగ్నిని ఆర్పుతాడు. భీష్ముడు అస్త్రం వేసి ఆర్పేటప్పటికే పాండవులు ఒక గుంతను చేసుకొని వెళ్ళిపోతారు. అప్పటికే భవనం మొత్తం తగలబడిపోతుంది. భీష్ముడు పాండవులు పిలిచి అక్కడ పిలుస్తాడు, అర్జున, భీమ, కుంతి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆయుధాలను తగలబడిపోవడం చూసి మనస్సు చలించిపోతుంది. అందరూ చనిపోయారు అనుకుంటాడు. బాధతో కుమిలిపోతాడు భీష్ముడు. ఇది తెలుసుకున్న దుర్యోధనుడు ఆనందంలో ఉంటాడు. కర్ణుడు మాత్రం ఇది చూసి బాధపడుతూ ఉంటాడు. ధృతరాష్ట్రుడికి తెలిసింది. ధృతరాష్ట్రుడు కూడా బాధపడుతూ ఉంటాడు. రాజ్యం మొత్తం అంధకారంలో ఉంటుంది. భీష్ముడు దహనం అయిపోయిన పాండవుల ఆయుధాలను తీసుకొని వస్తాడు హస్తినాపురానికి. ఇవి చూసి ప్రజలు రోదిస్తూ ఉంటారు. భీష్ముడు పాండవుల అస్థికలను తీసుకొని రావడానికి వెళ్ళాడు. తీసుకొని వచ్చేటప్పుడు అందరూ ఏడుస్తూ రోదిస్తూ ఉంటే దుర్యోధనుడు, శకుని మాత్రం దొంగ ఏడుపులు ఏడుస్తూ వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా గమనిస్తూ ఉంటాడు కర్ణుడు, బాధపడుతూ ఉంటాడు, కానీ ఏమీ చెప్పడు. ఇది అంతా అయిపోతుంది. భీష్ముడు అస్థికలను తీసుకొని గంగానది ఒడ్డుకి కలపడానికి వెళ్తాడు. తన తల్లికి చెప్తాడు, నా అస్థికలే కలుపుతున్నట్టు ఉంది అమ్మ మాత అని చెప్పి తీవ్రమైన బాధతో కుంగిపోతాడు. ధర్మానికి ఆధారంగా ఉండే పాండవులు అని, ఆధారంగా ఉండేవాళ్ళు అని బాధపడుతూ ఉంటాడు. విదురుడు వచ్చి భీష్ముణ్ణి ఓదారుస్తుంటాడు. హస్తినాపురం ధర్మవృక్షం నేలకూలింది నా పుత్ర అని చెప్పి ఏడుస్తాడు భీష్ముడు. దుర్యోధనుడు కురువంశాన్ని నాశనం చేయాలి అని నా మనస్సు ఘోషిస్తుంది. దుర్యోధనుడి వారి సోదరులను ఏ విధంగా దండించాలంటే జన్మ జన్మలకు గుర్తుండిపోవాలి. కానీ నేను ఆ పని చెయ్యలేనే. నా వంశాన్ని నా చేతులతో నాశనం చెయ్యలేను. వారు నా సంతానానికి సంతానం. వారు ఎన్ని తప్పులు చేసినా పాపాలు చేసినా సరే మనమే వాళ్ళని నాశనం చేయలేము. అందుకే నేను నా ప్రాణాన్ని త్యజించాలి అనుకుంటున్నాను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. విదురుడు అంటాడు, లేదు పెద్ద తండ్రి, పాండవులు బ్రతికే ఉంటారు అని నా మనసు చెబుతుంది అంటాడు. ఏ ప్రకారంగా బ్రతికుంటారు విదురా అని అంటాడు భీష్ముడు. నాకు అనుమానం కలిగింది పెద్ద తండ్రి, దుర్యోధనుడు శకుని వాళ్ళు పాండవులు వెళ్ళేటప్పుడు కర్ణుడు ఈ విధంగా బాధపడుతూ కుంతీమాతను కుంతిని చూసి బాధపడుతుంటాడు. ఎందుకు ఇతను ఇలా బాధపడుతున్నాడని నేను ఒక గూఢచారిని ఏర్పాటు చేశాను. అతని వల్ల నాకు ఈ విధంగా తెలిసింది. అనుమానంతో వాళ్ళకి నేను ముందుగా హెచ్చరికను పంపాను అని చెప్పి చెప్తాడు. పెద్ద తండ్రి, దుర్యోధనుడు ఆ శకుని వల్ల వారణావర్తంలో ఏదో కుతంత్రం చేసి ఉంటారని నేను ఆ సంకేతాన్ని యుధిష్ఠిరుడికి పంపించాను పెద్ద తండ్రి అని అంటాడు విదురుడు భీష్ముడితో. పాండవపుత్రులు జీవించే ఉన్నారు అని అవశ్యం పెద్ద తండ్రి జీవించే ఉంటారు, పాండుపుత్రులు జీవించే ఉంటారు. సూర్యుని రాహువు కొద్దిసేపు మాత్రమే దాచి ఉంచగలదు పెద్ద తండ్రి, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బహిర్గతం కాగలరు. భీష్ముడికి ఉపశమనం లభిస్తుంది. విదురుడు చెప్పిన మాటలకి కొంచెం సంతోషంతో బ్రతికే ఉన్నారా పాండవులు, బ్రతికే ఉంటారా అని చెప్పి కొంచెం విదురుడు మాటలతో ఉపశమనం లభించినట్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వారణావర్తంలో అయితే పాండవులు కుంతి భూమిలో నుండి గుంత చేసుకొని కొంత దూరం భూగర్భంలో నుంచి వచ్చి ఎక్కడో అడవిలోకి బద్దలు కొట్టుకొని వస్తారు. ధర్మరాజు, మనం రాకుమారుల వలె ఉండకూడదు, ఎవరైనాను గుర్తుపడితే ఇది ఇబ్బందిగా ఉంటుంది కదా, మనం బ్రతికే ఉన్నామని కౌరవులకి తెలిసిపోతుంది అంటాడు యుధిష్ఠిరుడు. భ్రాత, మనం మనుషుల వలె జీవిస్తున్నాము, ఋషుల వలె జీవిస్తాము అని అర్జునుడు అంటాడు. అవును, మంచి ఆలోచన అర్జున అని చెప్పి చెప్తాడు. మనం పశ్చిమ దిశగా వెళ్దాం. మన పితృదేవులైనటువంటి పాండురాజు మాత మాద్రి నివసించిన ప్రదేశంలో మనం కూడా నివసిస్తాం, మనం అక్కడికి వెళదాము అని చెప్పి ధర్మరాజు చెప్తాడు. మనం అక్కడ మన గమ్యాన్ని చేరుకునేలా మనకి మనము జీవిస్తాము అని చెప్పి తీసుకొని బయలుదేరుతారు. అక్కడి నుండే మన జీవితము ఆరంభమవుతుంది అని చెప్పి బయలుదేరుతారు. అయితే తరువాత పాండవులు ఎక్కడ నివసించారు, కౌరవులు ఎలా ఉన్నారు అనేది ముందు మనం ఎపిసోడ్లో చెప్పుకుందాం. చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి మహాభారతము. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.